హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా కొత్తగా ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పచ్చి కొబ్బరితో చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ కొబ్బరి చిప్పల నుండి కొబ్బరి తీయటానికి కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. అలా కష్టపడే పని లేకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా కొబ్బరి తీసుకోవాలనేది కూడా చూపిస్తాను, ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, ఫుల్ కొబ్బరికాయ. ఇలా అప్పటికప్పుడు కొబ్బరికాయ తీసుకొని కొబ్బరిని సెపరేట్ చేసుకోవాలంటే చిప్పల నుండి చాలా కష్టమైపోతుంది. అలా కష్టపడకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా కొబ్బరి తీసుకోవాలనేది చూపిస్తున్నాను. ముందుగా అయితే ఈ కొబ్బరికాయని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకొని ఇందులో కొబ్బరికాయ సగం మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. ఎంత గట్టిగా ఉన్న కొబ్బరి అయినా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది, చిప్పల నుండి సెపరేట్ అయిపోతుంది. ఇలా నీళ్లు పోసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి ఈ కొబ్బరికాయని. ఇలా డైరెక్ట్గా కొబ్బరికాయని ఉడికిస్తే ఏమైనా అవుతుందేమో అని భయపడతారేమో, అలా ఏమీ కాదు, చాలా చక్కగా ఉడికిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా మూత ఓపెన్ చేసుకోండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత వాటర్లో ఉన్న కొబ్బరికాయని తీసి బయట పెట్టేసుకున్నాను. చూసారు కదా, జస్ట్ ఇలా నెర్ర కొట్టినట్టుగా వస్తుంది. పైన టెంక మాత్రం, లోపల కొబ్బరి చిప్ప మాత్రం అలాగే ఉంటుంది, ఏమీ కాదు. లోపల వాటర్ కూడా మనం సెపరేట్ చేసుకోవచ్చు. ఇలా ముందైతే కాస్త పగిలిన చిప్పని సెపరేట్ చేసుకోండి, చాక్తో అనేసారంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత కొబ్బరికి ఇలా ఘాటు పెట్టేసుకున్నారంటే లోపల వాటర్ కూడా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా లోపల వాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని సెపరేట్ చేసుకున్నాను. ఇక ఈ కొబ్బరిని కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు. జస్ట్ ఇలా ఒక 2-3 టైమ్స్ కనుక ట్యాప్ చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ట్యాప్ చేసిన తర్వాత చాక్తో వీడియోలో చూపించిన విధంగా చేశారంటే టెంక నుండి చిప్ప ఈజీగా వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఉన్న లేయర్ కూడా చాలా వరకు పోతుందండి ఈజీగా. రెడ్ కలర్ లేయర్ ఉంటుంది కదా కొబ్బరి చిప్పకి, ఆ లేయర్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో. ఇలా ఉడికించుకోవటం వల్ల ముందుగా కొబ్బరికాయని చక్కగా మనం టెంకని ఈజీగా సెపరేట్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఉన్న రెడ్ కలర్ లేయర్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఈజీగా కొబ్బరి చిప్పనైతే సెపరేట్ చేసుకొని ఇక ఈ బ్యాక్ సైడ్ ఉన్న లేయర్ని కూడా చాక్తో ఒకసారి అలా గీరినట్టుగా అన్నారంటే ఈజీగా ఈ లేయర్ కూడా మొత్తం పోతుంది. ఈ విధంగా కొబ్బరికాయతో ఈజీగా కొబ్బరి చిప్పనైతే సెపరేట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం నేను బ్యాక్ సైడ్ ఉన్న రెడ్ కలర్ లేయర్ మొత్తాన్ని తీసేసిన తర్వాత పూర్తిగా వైట్ కలర్లో ఉన్న కొబ్బరి చిప్పలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటితో మనం కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇలా రెడ్ కలర్ లేయర్ అంతా తీసేసి కేవలం వైట్ కలర్లో ఉన్న కొబ్బరి చిప్పని మాత్రమే తీసుకొని పాలు తీసుకున్నారంటే పాలు కూడా చాలా తెల్లగా ప్యూర్గా ఉంటాయి. ఇక ఈ కొబ్బరి ముక్కల్లో కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా పేస్ట్ ఎంత తెల్లగా వచ్చేసిందో. ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో వేసుకొని వడకట్టుకొని తీసుకోండి. మీరు ఎక్కువ వాటర్ వేయకుండా చాలా తక్కువ వాటర్తో ఇలా వడకట్టుకొని తీసుకున్నారంటే లాస్ట్లో వచ్చిన కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, ఆ పిప్పి, అది మనం నెక్స్ట్ వాడుకోవచ్చు. ఇలా చేసే మనకి బయట మార్కెట్లో డ్రై కోకోనట్ పౌడర్ అమ్ముతూ ఉంటారు. ఎక్కువ వాటర్ వేయకుండా కొబ్బరి గ్రైండ్ చేసుకునేటప్పుడు చాలా తక్కువ వాటర్ వేసి గ్రైండ్ చేసుకొని పిప్పి సపరేట్ చేసుకున్నారంటే ఆ పిప్పిని మనం తర్వాత యూస్ చేసుకోవచ్చు. అలా కాకుండా కొంచెం ఎక్కువ వాటర్ వేసి పూర్తిగా కొబ్బరి పాలన్నీ పిండేసుకున్న తర్వాత వచ్చేదాన్ని అయితే యూస్ చేసుకోవటానికి అంత బాగుండదు. చాలా తక్కువ వాటర్ వేసి గ్రైండ్ చేసుకొని పాలు కొంచెం సపరేట్ చేసుకొని చిక్కటి పాలని ఇలా పౌడర్ని తీసుకొని ఒక ప్లేట్లోకి తర్వాత డ్రైగా అయ్యేంత వరకు అలా ఆరబెట్టేసుకున్నారంటే కోకోనట్ పౌడర్ కూడా రెడీ అయిపోతుంది. బయట మనకి ప్యాకెట్స్లో దొరికే కోకోనట్ పౌడర్ ఇలానే ఉంటుంది. మీరు కావాలంటే తక్కువ పాలు తీసుకొని ఇలా డ్రై చేసుకొని ఆరబెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక 6 స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్ తీసుకోండి. 2 కప్పుల కొబ్బరి పాలకి 6 స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. ఇందులో తగినన్ని నీళ్లు వేసుకొని ఈ పౌడర్ మొత్తం వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి, ఉండలు లేకుండా. చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా కార్న్ఫ్లోర్ని వాటర్లో కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల కొబ్బరి పాలు తీసుకోండి. ముందుగా మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలని ఒక 2 కప్పులు తీసుకొని ఇందులో 6 స్పూన్లు దాకా పంచదార వేసుకోవాలి. మీరు కావాలంటే బ్రౌన్ షుగర్ అయినా వేసుకోవచ్చు, నేనైతే వైట్ షుగరే వేస్తున్నాను. స్వీట్ మనకి వైట్ కలర్లో ఉండాలి కాబట్టి వైట్ షుగర్ వేసుకున్నాను. తర్వాత ఈ కొబ్బరి పాలు ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని పంచదార అంతా ఇందులో కరిగిపోయిన తర్వాత ముందుగా మనం కార్న్ఫ్లోర్ని వాటర్లో వేసి కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులో వేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ మొత్తాన్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ వేసిన వెంటనే స్టవ్ని సిమ్లో పెట్టుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టే అవకాశం ఉంది. ఇలా మరుగుతున్న కొబ్బరి పాలల్లో కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి మొత్తం ఇందులో బాగా కలిసి ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇలా ఇది ఉడుకుతున్నప్పుడే ఇందులో ఒక అర స్పూన్ యాలకుల పొడి, ఒక 2 చిటికెళ్ళు దాకా ఉప్పు వేసుకొని ఇవి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇదంతా కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఇది కాస్త దగ్గరగా అయిపోయి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్నారంటే కొబ్బరి పాల జున్నులాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక బౌల్కి అయితే కాస్త నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి.
ఈ విధంగా 1-2 సార్లు ట్యాప్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా వెడల్పాటి ట్రేలో అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా బౌల్లో తీసుకున్నాను. ఇక ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మరొక ప్లేట్లోకి టర్న్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నారంటే చూడటానికి చాలా టెంప్టింగ్గా, నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోయేంత రుచిగా భలే బాగుంటుంది ఈ కొబ్బరి జున్ను. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరు స్వీట్ బాగా ఇష్టపడేవారైతే ఇంకొక 4-5 స్పూన్ల పంచదార ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ మైల్డ్గా ఇష్టపడే వాళ్ళైతే 6 స్పూన్ల పంచదార సరిపోతుంది. దీని టేస్ట్ వచ్చేసి మనం కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు పచ్చి కొబ్బరి లోపల లేత కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి ఏ టేస్ట్లో ఉంటుందో ఆ టేస్ట్లో ఉంటుంది ఇది కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అండ్ ముక్కలు కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, జున్ను ముక్కల్లాగా. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ కొబ్బరి పాల జున్ను మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.